Hi friends, welcome to our channel. నిన్న ఫస్ట్ డే విజయవాడ, ద్వారకా తిరుమల టెంపుల్స్ చూసాం కదండి. సెకండ్ డే అండి. ఈరోజు మేము వాడపల్లిలో ఉన్నామండి. ఇక్కడ కోనసీమ తిరుపతి అని పిలువబడే వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. వరుసగా ఏడు శనివారాలు వచ్చి ఏడు ప్రదక్షిణలు చేస్తే కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం అండి. మేము ఇక్కడికే వచ్చాము. మేము ఇక్కడ విశ్రాంతి భవన్లో ఒక నైట్ స్టే చేసి ఎర్లీ మార్నింగే ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి బయలుదేరామండి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే టెంపుల్ ఓపెన్ అయ్యిందండి. తిరుమలలో స్వామివారిని చూడాలంటే ఏడు కొండలు ఎక్కాలండి. కానీ ఇక్కడ ఏడు శనివారాలు గుమ్మం తొక్కాలంటే తలరాతలు మారిపోతాయని ఇక్కడ భక్తులు చెప్తున్నారండి. చాలా బాగుంది టెంపుల్ మాత్రము. మీరు చూస్తుంది బయట అండి. టెంపుల్ బయట ప్రదక్షిణలు చేస్తుంటారండి. ఈ హుండీలలో ఒక రూపాయి వేసుకొని ప్రదక్షిణలు ఏడు ప్రదక్షిణలు చేస్తారండి. మొదటి వారం ధ్వజస్తంభం దగ్గర కోరిన కోరికలు చెప్పుకొని ఏడు ప్రదక్షిణలు మొదలు పెడతారండి. మధ్యలో నెలసరి అలాంటి ఎలాంటి ఇబ్బందులు ఏమైనా వస్తే అది ఏం పర్వాలేదండి, మళ్ళీ వచ్చే శనివారం చేసుకోవచ్చు. అలా శనివారాలన్నీ ఏడు శనివారాలు కం కంప్లీట్ చేసుకొని అష్టోత్తర పూజలు చేయించుకుంటారండి. అది ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ స్వామివారి చరిత్రకు వస్తే ద్వాపర యుగం ముగిసిన కలియుగం ప్రారంభమైనప్పుడు పాపాలు పెరిగిపోవడంతో నారద మహర్షి వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తిని వేడుకున్నాడు. స్వామివారు అభయమిస్తూ గోదావరి నదిలో చందనపు పెట్టెలో లక్ష్మీదేవితో కలిసి వస్తానని చెప్పారు. వాడపల్లి దగ్గర గోదావరిలో ఒక ఎర్ర చందనపు పెట్టె కనిపించింది. కానీ ఎవరూ దానిని పట్టించుకోలేదు. ఒక బ్రాహ్మణుడు కలలోకి వచ్చి ఆకాశంలో గరుడ పక్షి ఎక్కడ వాలితే అక్కడ తాను ఉంటానని చెప్పారు. గరుడ పక్షి వాలిన చోట పెట్టె లభించింది. అందులో శంఖ చక్ర గదాధారి విగ్రహం ఉంది. నారదుడు దానికి వెంకటేశ్వరుడు అని పేరు పెట్టి ప్రతిష్ఠించారు. కానీ కొన్ని వందల ఏళ్ల తర్వాత వరదల్లో ఆలయం మునిగిపోయింది. పిమ్మట ఒక గజేంద్రుడు అనే ధనిక వ్యాపారి తన పడవలన్నీ తుఫానికి కొట్టుకుపోయాయి. తన పడవలు తిరిగి వస్తే స్వామివారికి గుడి కట్టిస్తానని మొక్కుకున్నాడు. మరుసటి రోజే పడవలు క్షేమంగా ఒడ్డుకు చేరుకున్నాయి. ఆ కృతజ్ఞతతో ఆయన ఆలయాన్ని నిర్మించారు. ఇలా భక్తులు తమ మనసులో ఉన్న కోరికలను కోరుకొని వరుసగా ఏడు శనివారాలు స్వామిని దర్శించి ధ్వజస్తంభం వద్ద ప్రదక్షిణలు చేసి ఆ కోరికలు తప్పగా నెరవేరుతున్నాయని, అందుకే ఏడు వారాల వెంకన్న అని పిలుస్తున్నారు. అయితే ఈ స్వామివారి విగ్రహము ఎర్రచందనపు కర్రతో చేయబడి ఉందని, చాలా అరుదని, ఇంకా లోపల శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహానికి శంకు చక్రాలే ఉంటాయి. కానీ ఇక్కడ స్వామివారి చేతిలో గద పట్టుకొని ఉంటుంది. నిలువెత్తు రూపం చూడడానికి తిరుమల వెంకటేశ్వరుడు దర్శించుకున్నట్టే ఉంటుందండి. ప్రతి ఏటా చైత్రశుద్ధ ఏకాదశి నాడు స్వామివారి కళ్యాణము మరియు రథోత్సవము అత్యంత వైభవంగా జరుగుతుందండి ఇక్కడ. ఇంకా శ్రావణ మాసంలో బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తారండి. శనివారము మినహా మిగిలిన రోజుల్లో అష్టోత్తర పూజలు, నిత్య కళ్యాణం జరుగుతాయండి. శనివారం రద్దీ వల్ల కళ్యాణం ఉండదు, భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందండి. అలాగే పులిహార ప్రసాదం కూడా చాలా బాగుంటుంది. ఇంకా శనివారమే ఇక్కడ ఎందుకు స్పెషల్? ఎందుకంటే స్వామివారు వెంకటాద్రికి వచ్చింది, పెళ్లి చేసుకుంది శనివారమే. శనివారమున శనీశ్వరుడు స్వామివారి భక్తుల జోలికి రాడని మాట ఇచ్చిన రోజు కూడా శనివారమే అండి. అందుకే ఇక్కడ శనివారం అంత పవర్ఫుల్ అండి. ఇంకొకటి, శనివారం వెళ్ళేవారు రద్దీ దృష్టిలో ఉంచుకొని ఆన్లైన్లో దర్శనం టికెట్లు బుక్ చేసుకొని వెళ్ళండి. ఇదండి కోనసీమ తిరుమలగా పిలువబడే వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలండి. కోరికలను నెరవేర్చే ఈ పుణ్యక్షేత్రాన్ని తప్పకుండా మీరు కూడా దర్శించుకోండి. ఇదండి, మేము ఇలా దర్శించుకున్న తర్వాత పక్కనే ఇలా పిల్లలకు పొలాలన్నీ చూపిద్దామని ఈ అరటి తోటలకు తీసుకొచ్చామండి. పిల్లలు అరటి తోటలో ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ పూల తోటలకు కూడా వెళ్ళామండి. ముందు వీడియోలో చాలా ఉన్నాయి, చూడండి. ఎండ్ వరకు చూడండి. పూల తోటలు చాలా అందంగా ఉన్నాయి. మంచి మంచి సీనరీస్ కూడా ఉన్నాయండి. పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారు. వాటర్ పంపులు, కాలువలు, చామంతి తోటలు, మల్లె తోటలు, కనకాంబరాలు, ఇలా చెప్తూ పోతే చాలా ఉన్నాయండి.
నాని.
లోపలికి రాకుండా
కదటి. నేను కూడా ఫోటోలు దిగుతా.
అంటే ఇక చాలు రండి.
కింద పడ్డ వరకు
పక్కా జరగండి వాళ్ళు బరువు.
స్వీట్. చిన్నారు, ఇప్పుడు నువ్వు నడుపు.
జాగ్రత్త, కింద పడతావేమో. తాగచ్చా? నీళ్ళు తాగచ్చా? తాగమా?
పడకుండా కడుకో, చేకడుకో. ఏం చేస్తున్నదే? అగో ఆడ అన్ని నీళ్ళు నేర్చికి.
తడిస్తే యాస్ట్ వస్తుంది.
ఏ అటే అటే రండి, అటే రండి. ఏ ఆపవే అత్త, మీరు పట్టుకోరా. విరజాజి, విరజాజి, విరజాజి అంటే ఇవే స్మెల్ బాగా వస్తాయి. అది బావే.
అటు వెళ్ళు. ఇది ఏమంటారు, కాగడాలు కాగడాలే కదా, ఇవి కాగడాలు.
ప్లీజ్ నాకు ఫోన్.
నువ్వు వీడియో తీయమ్మా, నేను వెళ్తున్నారా. అలాగే వీడియో తీ. రా, అలాగే రా.
లేదు.
ఏ అవేంటి వేరే ఆయన.
కాదు చామంతి. ఇవి రోజ్ ఫ్లవర్స్. ఇక్కడ దిగుతావా? లోపలికి వెళ్ళ.
చూస్తున్నారు కదండి కోనసీమ అందాలు ఎంత బాగున్నాయంటే మాటల్లో చెప్పలేమండి. గుడి పక్కనే ఉన్నాయండి. తప్పకుండా మీరు విజిట్ చేసినప్పుడు ఇవన్నీ చూడండి, మిస్ అవ్వద్దు. పొలాలలో ఎంజాయ్ చేసి బయటకు వెళ్తుంటే ఒక ముత్తైదండి ఏడు వారాలు చేసుకుందంట, తాంబూలం ఇచ్చారండి. ఇదండి. నెక్స్ట్ టెంపుల్ ఏం చూసామనేది నెక్స్ట్ వీడియోలో చూ చెప్తానండి. నా ఛానల్ని లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.